హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా ట్వెల్త్ టాపిక్ వివిధ గుర్తులు అంశాలు. ప్రతి టాపిక్ కూడా కోర్స్ అయితే పెడుతున్నాము. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. అయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే అందించడానికి నేనైతే ముందుంటాను. అలాగే నైన్త్ క్లాస్ సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఎర్ర త్రికోణం కుటుంబ నియంత్రణ. దీని యొక్క కోడ్ కుటుంబ నియంత్రణ చేసుకున్న వారందరూ ఎర్ర త్రికోణం కట్టుకోవాలి. ఈ వీడియోలో మొత్తం కల్పితాలే, ఎవరిని ఉద్దేశించినవి కావు. సో ఇక్కడ కుటుంబ నియంత్రణ చేసుకున్న వాళ్ళు ఎదుటి వారికి తెలియాలనేసి ఎర్ర త్రికోణం కట్టుకోమని చెప్తున్నారనమాట. కుటుంబ నియంత్రణ చేసుకున్న వాళ్ళు ఎర్ర త్రికోణం కట్టుకోవాలి. నెక్స్ట్ చక్రం అభివృద్ధి. ఇక్కడ చక్రం తిప్పాలంటే అభి తర్వాతే, లేదా అభి చక్రం బాగా తిప్పుతాడు, అభి అంటే ఇక్కడ అభివృద్ధి, చక్రం అంటే యాజ్ it is. Next తామర పుష్పం సంస్కృతి నాగరికత. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సంస్కృతి నాగరికత గురించి తమరికే తెలియాలి. సంస్కృతి నాగరికత యాజ్ it is. సంస్కృతి నాగరికత గురించి తమరికే తెలియాలి. తమరికే అంటే ఇక్కడ తామర పుష్పం. నెక్స్ట్ వన్ ఆలివ్ కొమ్మ పావురం. ఈ రెండిటికి శాంతి. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటాం అంటే పావురం శాంతికి చిహ్నం ఆలివ్. నేను ఆలివ్తో చెప్తున్నాను అనమాట. ఆలివ్ పావురం శాంతికి చిహ్నం. ఆలివ్ అంటే ఇక్కడ ఆలివ్ కొమ్మ, పావురం అంటే యాజ్ it is, శాంతికి చిహ్నం అంటే శాంతి as it is. Next red cross ఆసుపత్రి వైద్య సేవలు. ఇది కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే వైద్య సేవలు అంటే హాస్పిటల్లో ఈ రెడ్ క్రాస్ అనేది కనిపించినట్లయితే మనకు హాస్పిటల్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే ప్రతి హాస్పిటల్ దగ్గర అక్కడ రెడ్ క్రాస్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వన్ రెడ్ లైట్ ప్రమాదము అత్యవసరము ఆగుము అని చిహ్నము. ఇక్కడ మనం మూవీస్లో చూసుకున్నట్లయితే అది రెడ్ లైట్ ఏరియారా అనేసి చాలా వరకు మూవీస్లో చెప్తూ ఉంటారు. సో ఇక్కడ రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళకండి ప్రమాదము. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. రెడ్ లైట్ ఏరియా అంటే ఇక్కడ రెడ్ లైట్, వెళ్ళకండి ప్రమాదము, ప్రమాదము అత్యవసరము ఆగుము అని చిహ్నము. దీన్ని ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మహారాజా ఎయిర్ ఇండియా. ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకుంటే అంటే మహారాజా మీ ఎయిర్ ఇండియాలో ఎవరికీ లేదు. మీ ఎయిర్ అంటే ఇక్కడ మీ తల, మీ తల ఇండియాలో ఎవరికీ లేదు. ఎయిర్ ఇండియా మహారాజా అంటే as it is. Next one ఎర్ర జెండా ప్రమాదము విప్లవము. మీరు దీనికి కోర్సు వినక్కర్లేదు, ఎందుకంటే ఈజీగా మనకు అర్థమైపోతుంది. ఎర్ర జెండా మ్యాక్సిమం చూడండి, ట్రైన్ ఏదైనా ఆపాలి అనుకుంటే ఎర్ర జెండా అనేది పెడుతూ ఉంటారు. లేదా ఏదైనా అక్కడ ప్రమాదం ఉంది అనుకుంటే అక్కడ ఏదైనా గోతి ఏదైనా ఉందంటే అక్కడ రెడ్ చున్నీ కానీ లేదా రెడ్ ఫ్లాగ్ కానీ పెడుతూ ఉంటారు. ఎందుకంటే అది ప్రమాదం అని సూచనకు. అదే గ్రీన్ ఫ్లాగ్ ఉందనుకోండి, అది గ్రీన్ సిగ్నల్ అంటారు కదా, అంటే అంగీకారానికి అది నిదర్శనం అనమాట. సో దీన్ని మనం ఎర్ర జెండాకి అయితే మాత్రం కోడ్స్ అనవసరము. ఎర్ర జెండా ప్రమాదం, విప్లవం ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ వన్ నల్ల జెండా నిరసన. నలుపు అనేది నిట్టూర్పును సూచిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చనిపోయారు అనుకోండి, చనిపోయిన దగ్గరకు మనం ఆ వ్యక్తిని చూడటానికి వెళ్ళేటప్పుడు బ్లాక్ డ్రెస్సే వేసుకొని వెళ్తారు, ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారని తెలియచేయటం కోసం. సో ఇక్కడ నిరసన అనేది నీరసం అనుకోండి, నల్ల జెండా నీరసం, నలుపు నీరసం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ తెల్ల జెండా సంధి. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సంధ్య తెల్ల జెండా వేసుకుంది లేదా తెల్ల డ్రెస్ వేసుకుంది సంధ్య, అలా అయినా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంతా జెండా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వైట్ డ్రెస్ వేసుకుంది సంధ్య, సంధ్య అంటే ఇక్కడ సంధి. నెక్స్ట్ అవనతం చేసిన జెండా సంతాపం. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే అవనతం లేదా అంతం, అంతం చేసిన జెండా, అంతం అయిపోయిందంటే ఇంకేంటి, సంతాపమే కదా, అంటే ఏడుపే కదా. అంతం అంటే ఎవరైనా చనిపోయారనుకోండి అది అంతమే కదా. సో అంతాపం, చనిపోయిన వారి దగ్గర మనం ఏం చేస్తాం, సంతాపం అంటే బాధపడతాం కదా. సో అలా గుర్తుపెట్టుకోండి. లేదా ఆ అవతారంతో చేసిన జెండా చూస్తే నాకు సంతాపం కలుగుతుంది, అవతారంతో చేసిన జెండాను చూస్తే సంతాపం కలుగుతుంది. అవతారం అంటే అవ అవనతం చేసిన జెండా, సంతాపం అంటే as it is. Next Union Jack Britain జాతీయ పతాకం. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే యూనియన్గా బ్రిటానీ బిస్కెట్ తింటూ జాతీయ పతాకాన్ని ఎగరవేస్తున్నారు. యూనియన్గా బ్రిటానీ బిస్కెట్ తింటూ అంటే అందరూ బ్రిటానీ బిస్కెట్ తింటూ జాతీయ పతాకాన్ని ఎగరవేస్తున్నారంట. బ్రిటానీ బిస్కెట్ తింటూ జాతీయ పతాకం అంటే బ్రిటన్ జాతీయ పతాకం, యూనియన్గా అంటే యూనియన్ జాక్. నెక్స్ట్ తిరగవేసిన జెండా సంక్షోభం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే జెండాను తిరగవేస్తే క్షోభే మిలుగు మిగులుతుంది. క్షోభే, క్షోభే అన్నా కూడా బాధే. ఏంటి, జెండాను తిరగవేస్తే, తిరగవేసిన జెండా, మనం జెండాను తిరగవేస్తే క్షోభ మిగులుతుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. Next green light line clear. దీనికి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. గ్రీన్ లైట్ లైన్ క్లియర్ అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు ఇంట్లో, సో లైన్ క్లియర్ అయిపోయిందని ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటారు. So line clear, green light, green signal ఇచ్చారు. నెక్స్ట్ రెండు ఎముకల మధ్య కపాలం ప్రమాదం లేదా విద్యుత్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే రెండు ఎముకల మధ్య కపం పట్టిన ప్రమాదమే, రెండు ఎముకల మధ్య కపం పట్టిన ప్రమాదమే. రెండు ఎముకల మధ్య కపం అంటే రెండు ఎముకల మధ్య కపాలం, ప్రమాదమే అంటే ప్రమాదం లేదా విద్యుత్. నెక్స్ట్ ఉదయించే సూర్యుడు ఇండియన్ ఎయిర్లైన్స్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ప్రతి ఇండియను ఒక ఉదయించే సూర్యుడు, ప్రతి ఇండియన్ అంటే ప్రతి భారతీయుడు ఒక ఉదయించే సూర్యుడు.
ఇండియన్ ఎయిర్లైన్స్, ఉదయించే సూర్యుడు యాజ్ it is. Next చేత తెల్లని బెత్తం, గ్రుడ్డి వ్యక్తి. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే గ్రుడ్డి వ్యక్తి తెల్లని బెత్తం చేత పట్టుకొని నడుస్తున్నాడు. గ్రుడ్డి వ్యక్తి తెల్లని బెత్తం చేత పట్టుకొని నడుస్తున్నాడు. గ్రుడ్డి వ్యక్తి అంటే యాజ్ it is, చేత తెల్లని బెత్తం, ఇక్కడ తెల్లని బెత్తం చేత. సో ఈ ఇక్కడే పదాలు కొంచెం అటు ఇటు చేంజ్ చేశాను ఫ్రెండ్స్.
సో ఇది టీచర్స్ ఈ టాపిక్ సంబంధించిన కోర్సు. కోర్సు నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. Thank you thank you for watching.